చేయడానికి ఈ దేవాలయం ఉంది అంటే పది పోలీస్ స్టేషన్లకి పని తప్పిపోయినట్టే. దేవాలయం గొప్పతనం అది. ఇవాళ ఏ సభ ఉందని పిలిస్తే మీరు ఇన్ని వేల మంది వస్తారని మీకు ఎవరికైనా డబ్బులు ఏమైనా ఇచ్చారమ్మా? అదేమిటి రాజకీయ నాయకులు తీసుకొస్తారే, తొట్టి గ్యాంగ్ అంటారు. తొట్టిలో కూర్చోబెట్టి తీసుకొస్తారు కాబట్టి తొట్టి గ్యాంగ్ అంటారు. తొట్టి అంటే ట్రాక్టర్ తొట్టి. ఒక్కొక్కళ్ళకి ఐదు వందల రూపాయలు ఇస్తారు, బిర్యానీ ఇస్తారు, ఇంకా చెప్పకుండా చాలా ఇస్తారు. మీకు ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వలేదే. ఇక్కడ మొత్తం ఇంతమంది వచ్చి ఇప్పుడు ఏదో ఐదింటికి వస్తారు గురువు గారు అంటే నాలుగింటి నుంచి కూర్చున్నారే ఇక్కడ. ఆధ్యాత్మికతకి, దేవాలయానికి, మానవ జీవితంలో ఉండే ప్రాధాన్యానికి ఈ ఖరగ్పూర్ సమావేశం ప్రత్యేకమైన ఉదాహరణ, ప్రత్యక్షమైన ఉదాహరణ.
పోదాం పా అక్కడికి.
ఆ స్క్రీన్ కనిపిస్తుంది.
పద, అక్కడికే పోదాం.
అందరం సత్యాన్వేషణలో ఉన్నాం, అందరం కోరుకుంటున్నాం ఇది కాబట్టి వచ్చాం ఇక్కడికి. లేదా పులిహోరలు ప్రసాదాల కోసం వస్తా ఉండవు, మన ఇంట్లో మనం కూడా చేసుకోగలం. పోనీ నేను ఏమన్నా రాజకీయ నాయకుడినా, సినిమా స్టార్నా, క్రికెట్ స్టార్నా? ఏమీ లేదు, నెత్తి మీద నాలుగు వెంట్రుకలు లేవు. ఏం చూస్తారు మీరు ఇక్కడ? ఓ కొట్టుకుపోతున్నారు వస్తుంటే ఆయన మనం చూస్తే సార్, ఆయన మన పైగా నేను వస్తుంటే ఇటువైపు చూశాంట, అటువైపు చూడలేదు. అందుకని ఆయన పాపం నాకు రక్షకులను పెట్టారు, ఇరవై ఒక్క మందిని పెట్టారు ఏకంగా, ఓ బ్రహ్మాండంగా పెట్టారు. కిషోర్ గారు మామూలుగా చేయలేదు ఏర్పాట్లు. ఇరవై ఒక్క మంది కింకర్లు పెట్టినట్టు పెట్టేశారు ఇక్కడ తిరుగు లేకుండా. వాళ్ళు చెప్తున్నారా సార్ మీరు ఇటు చూడట్లేదు అంటారని. ఏం నేను చూస్తే ఏమిటి వస్తుందండి వాళ్ళకి? ఒక తాపత్రయం, ఒక తాపత్రయం. అది మనిషి కోసం కాదమ్మా, సత్యం కోసం, ధర్మం కోసం ఉండే తాపత్రయమే మీ తాపత్రయం. మా కేసు చూస్తే చాలు, మా దగ్గరికి వస్తే చాలు.
అక్కడ కూడా తీసుకోవడానికి అవ్వదులే.
ఏమిటి ఈ మనిషిలో ఉన్నది?
ఆడ కూడా ఉన్నాడు వీడియో తీసుకోకుండా ఉండడానికి ఆడ కూడా ఉన్నాడు.
సత్యం, ధర్మం. అంతకుమించి నేనేం చెబుతానండి ఇక్కడ? అది అంతర్గత ప్రేరణ. మనస్సు ఏం చేస్తుందంటే వెళ్ళు, విను, వెళ్ళు, విను, చేసావు తప్పులు చాలు, వెళ్ళు, కూర్చో. అలాగే మంచివాడికి కూడా వెళ్ళవయ్యా, నీ మంచితనం స్థిరంగా ఉండాలంటే, నువ్వు బాగుండాలంటే, నువ్వు ఆనందంగా ఉండాలంటే ఇలాంటి మాటలు వినాలయ్యా. ఊరికే పుణ్యాలు పాపాల గురించి చెప్పడైనా మనిషి తనని తాను బాగు చేసుకునే విధానం గురించి చెబుతాడు. వెళ్ళవయ్యా, వెళ్ళవయ్యా అని తోసేస్తుంది మనస్సు ఇక్కడ. ఇది జీవితాన్ని మథనం అంటే. అందుకని ఆ సుధాంతర్యము ఆహార్యమునై ఆ లోపల అమృతమయమైన ఆంతర్యం ఉందే, దాన్ని కోల్పోకూడదండి. దాన్ని అలా జ్యోతిలాగా ఆ వెల వెలగనిస్తూనే ఉండాలి. కొంపటి పూర్తిగా ఆరిపోకూడదు, కాస్త సెగ ఉంటూనే ఉండాలి. అప్పుడు కాస్త విసిరికర్ర పెట్టి విసిరి మళ్ళీ రాజుకుంటుంది. అప్పుడు మేము వంటలం కలిగినప్పుడెల్ల కరుగున్ మీ గౌటెను వ్రాలగన్. ఆ సత్వగుణం మీలో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇవన్నీ వినాలి, ఒక ఆనందం పొందాలి. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం కౌగిట్లో వాలిపోవడానికి మీరందరూ వచ్చారు. మీకు ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు.
ఇక వరాహ అవతారం. ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై, ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై, వెన్నముద్దను అంగుష్టమునందు నిలిపినట్టు, వెన్నముద్దను అంగుష్టమునందు నిలిపినట్టు, దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరన్ వహించునప్పుడు ఏదో హాయి కల్గెన్. ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై వెన్నముద్దను అంగుష్టమునందు నిలిపినటు దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరన్ వహించునప్పుడు ఏదో హాయి కల్గెన్. జలంబున దైవాత్మ పద ప్రవేశము, జలంబున దైవాత్మ పద ప్రవేశము, సుధాపూర్ణ ప్రవాహంబగున్ అని చెబుతుంది సముద్రం వరాహ అవతార విశేషాన్ని గురించి. ఘనుడై ఆదివరాహ రూపధరుడై, వేదాలను రక్షించడం కోసం సోమకాసురుని చంపడానికి వాడు సముద్రంలో దాక్కున్నాడు కాబట్టి చేప రూపం ఎత్తాడు. క్షీరసాగర మథనం చేస్తుంటే ఈ చిలుకుతూ ఉంటే సముద్రం పర్వతం సముద్రంలో కృంగిపోతూ ఉంటే పైకి లేపితే గాని చిలకడం వీలు కాదు కాబట్టి కూర కూర్మ రూపాన్ని ధరించి కిందన ఉన్నాడు ఆయన. ఆ రకంగా దేవతలకి సాయం చేశాడు. అంటే నీ జీవితాన్ని చిలికి అమృతాన్ని స్వీకరించే ప్రయత్నం నువ్వు చేస్తుంటే నువ్వు మునిగిపోకుండా కాపాడటమే కూర్మావతార లక్షణం. భగవంతుడు నీకు సాయంగా నిలుస్తాడు, భగవంతుడు నీకు సాయంగా నిలుస్తాడు. నా నా చింత ఎవరైతే నిరంతరం చేస్తూ ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు నేను చూసుకుంటానని చెప్పాడు ఖచ్చితంగా. అందుకని భగవన్నామస్మరణ మానకుండా జీవితాన్ని ఎదుర్కోవాలి. మనం జీవితాన్ని ఎదుర్కోవడము మానకూడదు. సమస్య వచ్చింది పరిష్కారానికి ఏదో ఒకటి చేయాలి కదా, చెయ్యి. కానీ స్మరణ మానవు. స్మరణ ఉంది అంటే నువ్వు చేసే పని శక్తిమంతం అవుతుంది. స్మరణ లేదు అంటే ఎంత సత్యమైనా ఎంత ధర్మమైనా వీగిపోతుంది. సత్యం కానీ ధర్మం కానీ దానంతట అవి గెలవండి. నన్ను మన్నించండి, దయచేసి అర్థం చేసుకోండి. ధర్మం దానంతట అది గెలవదు, మనం గెలిపించాలి. భగవద్బలంతో ధర్మాన్ని గెలిపించాలి మనం. మానవ ప్రయత్నం చాలా అవసరం. కనీసం ధర్మానికి ఓటైనా వెయ్యాలి కదా ఎన్నికల్లో. దానంతట అదే గెలుస్తున్నాడు, గెలవదమ్మా, దిక్కుమాలిన పార్టీలన్నీ గెలుస్తాయి. నువ్వు ఓటైనా వెయ్యాలి కదా, కనీసం ఓటు ఓటు కేంద్రం వరకు వెళ్ళాలి కదా. బద్దకించి ఇంట్లో కూర్చుని డిస్కషన్ చేస్తావేట ఇక్కడ పని లేకుండా. సత్యమేనా అంతే, సత్యం గెలుస్తుందండి, కానీ నువ్వు దాన్ని చెప్పాలి కదా ధైర్యంగా. నువ్వు లోపల దాచుకుంటే సత్యం ఎలా బయటకు వస్తుంది? సత్యాన్ని బయటికి చెప్పాలి, ధర్మాన్ని మనం గెలిపించాలి. దానికోసం ఆయుధం పట్టాలి అవసరమైతే. భగవంతుడే పట్టాడు ఆయుధం పట్టమని చెప్పాడు. అప్పుడు మందర పర్వతం కింద కూర్మావతారం లాగే నీకు భగవంతుడు సాయం చేస్తాడు, నిన్ను పైకి లేపుతాడు, పర్వతాన్ని లేపినట్టే, అనుమానమేలా. అదే అవతార రహస్యం. అదే వరాహ అవతారం వచ్చింది ఎందుకు? హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమి మొత్తాన్ని చంకలో పెట్టుకుని దాన్ని సముద్రంలో ముంచేశాడు. ఒక్కొక్కడు ఒక్కో రకం. హిరణ్య అక్షుడు గమనించండి, ఈ కథల వెనకాల ఉండే తత్వం తెలుసుకోవాలి. ఆ రాక్షసుడు ఎక్కడున్నాడు, వాడిని విష్ణుమూర్తి ఎక్కడ చంపాడు అనగా ఎవడో చూపిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ పక్కన చిత్తరప్రదేశ్లో హిరణ్యాక్షపురం అని ఉంది, అక్కడే జరిగింది యుద్ధం అనగానే ఖరగ్పూర్ నుంచి ఆ హిరణ్యాక్షపురానికి బస్సు వేసి వెళ్ళిపోతారు. నమశివాయ.
కదా వేరు కాదు.
అది ఎందుకు మనకు అక్కడ అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ రాసేసి దండాలు ఎట్టేసుకుని వచ్చేస్తారు. అక్కడ మేము చూసాం, మేము చూసాం చూసాం ఏం చేసావు, చూసి ఏం చేసావు.
గట్టిగా అరుస్తున్నాడు.
హిరణ్యాక్షుడు గమనించండి, అక్షి అంటే కన్ను, హిరణ్యం అంటే బంగారం. వాడి దృష్టి అంతా బంగారం మీద, దృష్టి మీద, సత్యం మీద, ధర్మం మీద లేదు. అదే హిరణ్యాక్షుడు అంటే. ఈవేళ మన చుట్టూ హిరణ్యాక్షులు ఎందరున్నారండి? అందరికీ నమస్కారం. దృష్టి అంతా డబ్బే. ఇళ్లల్లో కూడా మీరు వింటూ ఆడా మొగ తేడా లేదమ్మా, ఎంతసేపు డబ్బు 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 డబ్బు. పిల్లాడు పదో తరగతి పాస్ అయ్యాక నేనేం చదువుకున్నంటే ఏ కోర్సు బాగుందా, ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ బాగుందా, ఏ బ్రాంచ్ ఆపర్చునిటీస్ బాగున్నాయరా, ఇదే గొడవ ఎంతసేపు.
డాడీ ఇక్కడ రావా?
అసలు నీకు దేంట్లో ఆసక్తి ఉందా అని ఎవరన్నా అడుగుతున్నారా? ఆలోచింతురుగాక మీరు. నీకు ఏం చదవాలనుందిరా? నాకు చదువు మానేసి వ్యవసాయం చేసుకోవాలని ఉందంటే వాడిని వ్యవసాయం చేయించాలమ్మా, అప్పుడే వాడి జీవితం బాగుంటుంది. వ్యవసాయం చేస్తే ఏమొస్తుంది? ఏం రావాలి? ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ఏమి రావాలి? మనకి డబ్బు కావాలి ఎంతసేపు. అంటే హిరణ్యాక్షులు మన ఇళ్లలో ఉన్నారు. ఇవాళ ఆడాళ్ళ రూపంలో, మగాళ్ళ రూపంలో, సలహాదారుల రూపంలో మన ఇళ్లలో ఉన్నారండి. ఎప్పుడు ఏ చర్చ వచ్చినా డబ్బే డబ్బే డబ్బే.
అగో ఆయన తీస్తుండు ముందర.
ఎన్ని వందల కోట్లు సంపాదించినా డబ్బే.
అగో ఇచ్చి పిల్లోడు ముందర వాళ్ళు.
ఇదే హిరణ్యాక్షుడు అంటే అర్థం. ఇక్కడ ఎవడో ఒకడెవడో పూర్వకాలం ఉండడం కాదు. ఇక్కడ ఈ హిరణ్యాక్షుడే భూమండలాన్ని ముంచేస్తారు. వీడికి డబ్బులే కావాలి. పర్యావరణం నాశనమైనా పర్వాలా, పేద కుటుంబాలు నాశనం అయిపోయినా పర్వాలా, పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టేస్తారు, మొత్తం పర్యావరణం నాశనం చేసేస్తారు, గొట్టాలు పెట్టి పొగలన్నీ ఆకాశంలో వదిలేస్తారు. ఆ పొగ పీల్చి మన పిల్లలు చచ్చిపోతూ ఉంటారు ఇక్కడ. పైగా మీ నాన్నకు ఉద్యోగం ఇచ్చావు, నాన్నకు ఉద్యోగం ఇచ్చావు, కొడుకు ప్రాణం హరించావు నీ పొగ కారణంగా.
అవి వాళ్ళు తీస్తుర్రు.
నువ్వేం చేసినట్టు? ఇదే హిరణ్యాక్షుడు అంటే. నీకు నీ డబ్బు ప్రధానం, నీ పరిశ్రమ ప్రధానం, నీ క్యాపిటల్ ప్రధానం, నీకు దాని కోట్ల రూపాయలు రావడం ప్రధానం. ఆ కోట్ల రూపాయల తర్వాత నువ్వేమో నాయకుడు కావడం ప్రధానం, వీలైతే ముఖ్యమంత్రి, ఇంకా వీలైతే ప్రధానమంత్రి కావడం ప్రధానం. దేశం నాశనం అయిపోవడం నీకు పట్టని విషయం అయినా ఇదే హిరణ్యాక్షుడు. ఇప్పుడు హిరణ్యాక్షుడు ఎక్కడున్నారో మీకే తెలుసు, మీరే పట్టుకో.
అక్కడికి వెళ్ళొద్దమ్మా.
ఇంటింటా ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు. ఈ డబ్బు గురించి ఇళ్లల్లో ఎప్పుడైనా ఊరికి అనవసరంగా మాట్లాడితే గోమే కొట్టేయాలండి. డబ్బు తప్ప ఇంకేం లేదా?
మరి ఆ ఫోన్ నేను రికార్డ్ చేసి
డబ్బు తప్ప ఇంకేం లేదు. అస్త అస్తమానం డబ్బు గురించి మాట్లాడదాం, ఎదవ డబ్బు. డబ్బు ఉంటే జబ్బులు ఎక్కువ అవుతాయి.
పోదామా చెప్పు.
మంచి లేదు, సత్యం లేదు, ధర్మం లేదు, ఆత్మవిశ్వాసం లేదు. దీని గురించి అసలు మాట్లాడరండి. ఎంతసేపు ఉద్యోగం కావాలి, డబ్బు కావాలి, డబ్బు వచ్చే ఉద్యోగం కావాలి, ఆ ఉద్యోగం వచ్చే చదువు కావాలి, ఆ చదువు ఏ భాషలో ఉంటే అది. మరి ఇప్పుడు తెలుగు నాశనం అయిపోయింది, నాశనం అయిపోతా. తెలుగు ఖరగ్పూర్లో ఏమిటండి అసలు? కాకినాడలోనే పోయింది తెలుగు, ఖరగ్పూర్లో ఎందుకు ఉంటుంది?
మనకి డబ్బు వచ్చే చదువులు కావాలి, డబ్బు వచ్చేవే కావాలి. ఈ జబ్బు నుంచి బయటపడటమే వరాహ అవతారం. ఆయన హిరణ్యాక్షుడు భూమిని మొత్తం సముద్రంలో ముంచేస్తే ఘనుడై ఆది వరాహ రూపధరుడై స్వామి వరాహ అవతారం ఎత్తాడు. పంది రూపం ధరించాడమ్మా. మనం అసహ్యించుకునే జంతువు కదా, ఆ రూపం శ్రీమన్నారాయణమూర్తి ధరించడం ఏమిటండి? కానీ పంది గొప్పతనం ఏమిటో తెలుసా? పంది మురికి నీళ్లలో ఉంటుంది, గమనించండి. ఎలా ఉంటుందంటే అది మాత్రం పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అన్నాడు వేమన గారు. నిజమే, పంది బురదలో ఎందుకు ఉంటుందండి? ఎలా ఉంటుందండి? దానికి ఆ వాసన సోకదా? మనకింత కుళ్ళు కంపు కొడుతున్నది దానికి సోకదా? బ్రహ్మదేవుడు దానికి ఎటువంటి ముక్కు రంధ్రాలు ఇచ్చాడు అంటే ఇంత బురద దాని ముక్కు రంధ్రాల దగ్గరికి వెళ్ళేసరికి ఆ బురదని కస్తూరిగా మార్చే నాణాలు దాని ముక్కుల్లో పెట్టారండి. అది భగవంతుడు సృష్టి, అది భగవంతుడు సృష్టి. బయాలజీలో ఉంటుంది ఈ విషయం, పంది రూప నిర్మాణంలో. దాని ముక్కు నాళాల్లో కొన్ని గొట్టాలు లాంటివి ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఈ దగ్గరికి వెళ్ళిన మురికిని సుగంధంగా మార్చేస్తాయి. మన ఆరోగ్యాలు మన శరీరాలు ఎంత గొప్ప అంటే దగ్గరికి వచ్చిన సుగంధం మురికి అయిపోతుంది. ఇక్కడ మన ముక్కులో అలాంటి గొట్టాలు ఉన్నాయి ఇక్కడ. మరి ఇప్పుడు పంది గొప్పదా, మనం గొప్పదా? అంటే మనిషిని పంది అని తిట్టద్దండి. పంది మీద కోపం వస్తే మనిషి అని తిట్టండి, సరిపోతుంది. మరి బాగా లోకు దున్నపోతోటి, గాడితోటి, కుక్కోటి, పందోటి ఇవి బాగా ఉపయోగిస్తాం. కుక్క బుద్ధి, కుక్క బుద్ధి ఏమిటండి కుక్క బుద్ధిలో తేడా? ఎంత విశ్వాసం అండి కుక్కకి. ఇంత రొట్టె ముక్క కడితే వారం రోజులు కాపలా కాస్తుంది. అదో అన్నం తిన్న చేతిని కరిచే లక్షణం మనిషికి ఉందేమోనమ్మా, కుక్కకి లేదండి. కుక్క మనిషి కంటే చాలా గొప్పది, చాలా గొప్పది. అన్నం పెట్టిన చేతిని అది కరవదండి. మన దగ్గర అన్నం తిన్నవాళ్ళు, మన ద్వారా పైకొచ్చిన వాళ్ళు, మనం చదివిస్తే చదువుకున్న వాళ్ళు, మనం ఉద్యోగం ఇస్తే చేసిన వాళ్ళే మనకి ద్రోహాలు చేస్తారండి చివరికి. వీడు కుక్క, కుక్క కంటే తక్కువ. కుక్కతో పోలుస్తారంటే కుక్క చాలా గొప్పది. జంతువులు మనకు లోకువ. ఎందుకంటే కుక్కకి మన భాష అర్థం కాదు కాబట్టి కదా కరిచి పీకేస్తూ పట్టుకుని నాతో ఎందుకు పోలుస్తున్నావు? కుక్కకు కూడా తెలుగు రాదు, కర్మ. మనుషులకే రానప్పుడు కుక్కలకి ఎలా వస్తుంది? దానికి తెలుగు వచ్చి ఉంటే నా పీకేసేది పట్టుకుని మనందరం నన్ను ఎందుకు మీ అబ్బాయిని తిట్టుకో, నన్ను ఎందుకు తిడతావు? వెనకటికో పద్యం ఉంది. ఓ మాస్టర్ కోపం వచ్చి స్టూడెంట్ని గాడిద కొడక అని తిట్టాట. వెంటనే క్లాస్ రూమ్ దగ్గరికి గాడిద వచ్చేసింది. వచ్చేసి వాండ్ర పెట్టింది. ఇదేమిటి వాండ్ర పెడుతుందంటే, ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నాకొక కొడుకని, వీడా నాకొక కొడుకని గాడిద ఏడ్చెన్గదన్న ఘన సంపన్న అని రాశాడు వాడు. ఆడిన మాట తప్పాడు నువ్వు తండ్రి కొడుకుని తిడితే గాడిద కొడక అన్నట్టు వీడి గాడిద అయిపోతున్నాడని వీడికి అర్థం కాదా? లేకపోతే మాస్టర్ తిట్టుంటాడు. క్లాస్ రూమ్ దగ్గరికి గాడిద వచ్చింది, నీకు ఇంకేదైనా పెట్టుకో, నా పేరు అంటానికి వీడు వీడు మా అబ్బాయి కాదు, మా మా పిల్లగాడు ఎప్పుడు ఆడిన మాట తప్పదు, వీడు ఆడిన మాట తప్పాడు, వాడిని ఏమనాలో అనుకో, నాతో పోల్చడానికి వీల్లేదని చెప్పి పద్యమే ఉంది అక్కడ. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకొంచు తిట్టగా విని అయ్యో వీడా నాకొక కొడుకు అని గాడిద ఏడ్చను కదన్న ఘన సంపన్న అన్నాడు. జంతువులు మనకి లోకు అండి, పంది కూడా లోకువ.
కానీ పంది గొప్పతనం ఏమిటంటే మురికిని సుగంధంగా మారుస్తుంది. అలాగే హిరణ్యాక్షుని చంపడానికి స్వామివారు వరాహ రూపం ధరించి ఈ భూమికి పట్టినటువంటి మురికిని సుగంధంగా మార్చాడు ఆయన. కంజాక్షుడై కమల నేత్రాలు, ఆది వరాహమూర్తి ఎంత అందంగా ఉంటాడండి. అప్పుడు కూడా మీరు గమనించండి, ఆయన వరాహ అవతారం ఎత్తిన పందిగా మారిన లక్ష్మీదేవి ఆయన ఒళ్ళోనే ఉంటుందండి. లక్ష్మీదేవి ప్రత్యేకత, ఆవిడ పాతివ్రత్యం చూడండి. నిత్య నిత్యానపాయిని అంటారు. ఈ మాట మరో స్త్రీమూర్తికి లేదు. నిత్య అనపాయిని, ఎప్పుడూ భర్తని విడిచిపెట్టదు.
ఇంటికెళ్ళి ఫోన్ చూసుకుంటా.
నరసింహ అవతారం ఎత్తాడు, సగం మనిషి సగం జంతు. అప్పుడు లక్ష్మీ నృసింహ, మామూలు నరసింహ ఉండరు, లక్ష్మీ నృసింహ. లక్ష్మీదేవి ఆయన ఒళ్ళో ఉంటుంది. నారసింహవపు శ్రీమాన్, విష్ణు సహస్రంలో మాట. నారసింహవపు శ్రీమాన్, నువ్వు నరసింహ వపుహు, నరసింహ రూపాన్ని ధరించినప్పుడు కూడా శ్రీమాన్ లక్ష్మీదేవి నీతోనే ఉందయ్యా అర్థం. భర్త ఏ రూపాన్ని ధరించినా ఆవిడ అదే రూపంతో అనుసరించింది, అదో విశేషం. నరసింహ రూపం ధరిస్తే ఈవిడ సింహం రూపం ధరించాల, ఆయన పందిగా మారితే ఈవిడ పందిగా మారలా. ఆయన ఎలా ఉన్నా అదే రూపంలో భర్తను ప్రేమించిందమ్మా. అదే భార్యాభర్తల అనుబంధం అంటే. భార్యకి ఎన్ని రోగాలు రాని, ఇబ్బందులు రాని, లావుగా ఉండని, సన్నగా ఉండని, జుట్టంతా నెరిసిపోని భర్త ఇదివరకటి ప్రేమనే చూపించాలి, రవ్వంత తేడా రాకూడదు. అప్పుడు ఆ భార్య ఎలా ఉన్నా ఆనందంగా ఉండేది. ఎందుకంటే శారీరక భంగిమలు వ్యవహారాలు అంత తేలిగ్గా పోయి ఒక ఊబకాయం వచ్చింది వెంటనే తగ్గిపోతుందా? ఏదో దానికి చేసేది వాళ్ళు చేస్తారు, చెయ్యకపోతే ఏమైందని చెప్పాలి. మొగుడు పని అంతే. ఏమైంది ఊరికే నడుస్తావు, నడవక కూర్చో అని చెప్పాలి. అంతేగాని ఇంకా నడు ఇంకా నడు అని నేను ఎత్తి మీద నడుస్తుంది వచ్చావు. ఇప్పుడు సన్నగా లేకపోతే వచ్చే నష్టం ఏంటి? అంటే పెద్ద పెద్ద సోఫాలు ఉన్నాయిగా, ఎవడో కూర్చోడు అక్కడ కూర్చోండి. పెద్ద సోఫా ఇంత ఉందగా ఊరంత సోఫా, ఏమైంది? ఈ ఆకారాన్ని గురించి మాట్లాడకూడదు అసలు. భార్యాభర్తల మధ్యలో ఆ ప్రస్తావన రాకూడదు. ఇంకా అందంగా ఉండడం, ఇంకా సన్నగా ఉండడం, ఇదంతా it's all non sense. మనస్సు బాగుందా లేదా, నీకు సహకారంగా అనుకూలంగా ఉంటున్నారా లేదా, అంతేకాని ఇవన్నీ ఏమిటి? ఈ శారీరక వ్యాయామాల కోసం ఓహో యంత్రాలు కొనుక్కుంటాం మనం. టీఎంటీ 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 మెషిన్లు కొంటారు ఏకంగా. ఇప్పుడు ఇదివరకు పదివేలు ఉండేది, ఇప్పుడు యాభై వేలు ఎందుకు కొంటారు. ఓ పక్కన పెడతారు, నాలుగు రోజులు తొక్కుతారు, ఓ సైకిల్ తొక్కేస్తారు, మిషన్ అంతా ఆడించేస్తారు. నాలుగు రోజులు పోయిన తర్వాత తువ్వాళ్ళు బనీళ్ళు ఆరేస్తారు దాని మీద. బట్టలు ఆరేసుకుందుకు మిషన్ కొన్నాం, ఎంతంటే యాభై వేలు. ప్రతి ఇంట్లో జరిగే భాగవతం ఇది. ఎందుకు ఎక్సర్సైజ్ చేయకపోతే ఏమైంది? అలాగే ఉంటారు, ఏమైంది నష్టం? ఇప్పుడు దీనికోసం ఏమైనా పోనీ ఐఐటి క్యాంపస్కు వెళ్ళి బయట నడుస్తాడు, నడవడం ఇంట్లో తొక్కుతాడు. ఇక్కడ కొయ్యి గుర్రం అని కీలు గుర్రంలాగా ఇంట్లో తొక్కుతూ ఉంటాడు, కాలు కదలకుండా. కొయ్యి గుర్రం దీనికి యాభై వేలు దండగా నాలుగు రోజులు ఇది. తర్వాత మళ్ళీ దీని మీద ఏమిటంటే తువ్వాళ్ళు బనీన్లోనూ ఇంకేం ఉండవు అక్కడ, ఆరేసుకుందుకు దండం కోసం కొన్నవి దండగా. మంచిది. ఆకార భంగిమల గురించి మనం మాట్లాడొద్దండి అసలు. ఆ భార్య అయినా భర్త అయినా, పెళ్ళయింది అదే భార్య అదే భర్త, మాట్లాడొద్దు ఇక్కడ. ఇంకే డెవలప్మెంట్ అవసరం లేదు, ఏ మార్పు అవసరం లేదు, అలాగే ఉంటారు. Still we love him, still we love her.
అప్పుడే సంసారాలు బాగుంటాయి. ఆకారాన్ని బట్టి లక్ష్మీదేవి ప్రేమించలేదు ఇక్కడ. ఆది వరాహస్వామి ఒళ్ళు ఆవిడ ఉంటుంది, పంది రూపంలో ఈవిడ ఉండడం ఏంటండి? అంతే, భర్త ఏమైనా భర్త. గంగాక్షుడై వెనముద్దను అంగుష్టమునందు నిలిపినట్టు. ఊరికే తల్లి చిన్నపిల్లాడికి పెట్టడం కోసం ఒక వెన్న ముద్దను ఇలా గోరు మీదకి తీసుకుని బొటనవేలు గోరు మీదకి నాన్న తినరా నాన్న తినరా అని పెట్టినట్టుగా భూమండలం మొత్తాన్ని ఆయన ఆయన ముట్టి మీదకి తీసుకున్నాడండి. వెన్న ముద్దను అంగుష్టమునందు నిలిపినట్టు దైత్యశ్రేణి హస్తంబులందున సాకుండ ధరం వహించునప్పుడు ఏదో హాయిగల్గెన్.
అక్కడ కూర్చోవే, నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను. లేదంటే అక్కడికి పోయి కూర్చో. ఊరికి కూర్చోకుండా అటు ఇటు ఏదో ఒకటి అంటావు తప్ప కూర్చో.
సముద్రం చూసింది ఆ దృశ్యాన్ని. ఎందుకంటే భూమి సముద్రంతో సహా ఉంటుంది కదా. ఈ సముద్రంతో సహా సప్త సముద్రాలతో సహా ఉన్న భూమండలం మొత్తాన్ని ఆయన కేవలం తన కోరల మీద నిలబెట్టాడు.
ఎందుకు ఏమైంది?
ఆయన కోరల మీదే ఉండి సముద్ర సహితమైన భూమి చూసింది. అప్పుడే ఒక చిత్రం జరిగింది. భూదేవికి ఆ శ్రీదేవి భూదేవి సమేత అంటారు కదా స్వామివారిని, ఆ భూదేవి అప్పుడు వరించిందండి. వెంకటేశ్వర అవతారంలో కాదు, వరాహ అవతారం. అందుకే దశావతారాల తత్వం తెలిస్తే కానీ వెంకటేశ్వర అవతార విశేషం తెలియదు. అప్పుడు వరించింది భూదేవి. ఎందుకు వరించింది? ఒక స్పర్శ, పురుషుడు స్త్రీని స్పృశించిన, స్త్రీ పురుషుణ్ణి స్పృశించిన ఆ స్పర్శే కదండి మొత్తం కాలేజీలో లవ్ అఫేర్లని నడిపిస్తున్నది. ఇక్కడ టచ్ టచ్ అదే టచ్చే టచ్. ఇక్కడ ఈ టచ్ లేకపోతే ఏ గొడవ ఉండదు. ఇక్కడ కూడా అదే టచ్. ఆయన కోరల మీద భూదేవిని ఇలా పైకి లేపేసి ఆ స్పర్శ ఆవిడికి చాలా ఆనందంగా అనిపించింది. అనిపించి, స్వామి నువ్వు ఇలా ఊరికే కోరలతో అది కూడా వరాహ రూపంలో ముట్టుకుంటేనే నా ఒళ్ళంతా పులకించిపోయిందయ్యా, నాకు నువ్వు సంతానాన్ని ప్రసాదిస్తే ఎంత బాగుంటుందంటే దానికే అన్నాడు ఆయన. అలాగే ఉంటాడు వెంకటేశ్వరుడు అంతే. కానీ దానికే నీకు పాపం ఆవిడ ఏమడిగిందంటే కొడుకు కావాలని అడిగిందండి. వరాల్లో ఎన్ని తేడాలు ఉంటాయి, భూదేవి కూడా అడగడం చేత కాదు. కొడుకు కావాలని దానికే పుడతాడు అని మాయమయ్యాడు. పుట్టాడు. ఎవడు పుట్టాడో తెలుసా? నరకాసురుడు పుట్టాడు. భూదేవికి వరాహస్వామికి పుట్టినవాడే నరకాసురుడు. అందుకే భూమి తనయుడు భూపుత్రుడు అంటారు. నిజానికి అది యాస్ట్రాలజీ, యాస్ట్రానమీ, ఖగోళ శాస్త్రం. కుజగ్రహం అప్పుడు పుట్టింది. కుజ అంటే భూమి నుంచి పుట్టినవాడు. దాన్ని తెలుగులో నరకు అంటారు. నరకు అంటే ఒక మొక్క అనర్థం. అంచేత కుజగ్రహం యొక్క కథే నరకాసురుని కథ. సమస్త ఖగోళ విజ్ఞానాన్ని పురాణ కథల రూపంలో చెప్పినటువంటి ఏకైక జాతి భారత జాతి, ఋషి జాతి అంత గొప్పది. ఈ పురాణ కథల వెనకాల విజ్ఞానం ఉంది. కుజగ్రహం అప్పుడు ఏర్పడింది ఖచ్చితంగా. గంగా నది వామనావతారంలో ఏర్పడింది. వామనావతారం వరకు నాలుగైదు అవతారాలున్నా గంగా నది ఈ బ్రహ్మాండంలోకి రాలేదు. అది వామనావతార కథలో చెప్పుకుంటాం. కుజగ్రహం ఇక్కడ ఏర్పడింది. కుజ అంటే భూమి నుంచి పుట్టాడు, అదే నరకాసురుడు. అందుకే వాడు ఎర్రగా మండిపోతూ ఉంటాడు, అంగారక గ్రహం.
ఆ గ్రహం కథే ఈ కథ. కొడుకు పుట్టాలని కోరింది, వాడు దుర్మార్గుడైపోయాడు. తర్వాత పదహారు వేల మంది రాక్ష రాజకన్యల్ని చెరసాల్లో పెట్టాడు. ఆ పదహారు వేల మందినే శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు. అది సంఘ సంస్కరణ, సామూహిక వివాహం. అది టీటీడీ కళ్యాణ మండపం బుక్ చేసుకున్నారు చేసుకున్నారు నీకెందుకు గొడవ? పైగా వెర్రి మాట. శ్రీకృష్ణుడు పదహారు వేల మందిని చేసుకున్నాడంటారు. అజ్ఞానం. ఒక శ్రీకృష్ణుడు చేసుకోలేదు. భాగవతం చదివి మాట్లాడండి. పదహారు వేల మంది శ్రీకృష్ణులు పదహారు వేల మంది కన్యల్ని పెళ్లి చేసుకున్నారు. అంటే పదహారు వేల మందికి జరిగిన సామూహిక వివాహం. నీకెందుకు ఆ గొడవ? మరి ఒక మనిషి పదహారు వేల అవతారాలు ఎలా ఎత్తుతారని ఆయన మనిషిని ఎవడు చెప్పండి? నీకు ఆయన దేవుడు. ఆ దైవత్వం అర్థమైతే ఇది అర్థమవుతుంది. దేవుడు ఎన్ని రూపాలైనా ధరిస్తాడు. విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిరమూర్తివాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననక. విష్ణు సహస్రంలో లేదా విశ్వమూర్తికి, మహామూర్తికి, దీప్తమూర్తికి, అనేకమూర్తికి, అమూర్తిమాన్. అన్ని రకాల రూపాలు విష్ణువు ధరిస్తాడు. కానీ అమూర్తిమాన్, ఆయనకి రూపం లేదు. లేదు కాబట్టే ధరిస్తాడు. రూపం లేనివాడు ఏ రూపమైనా ధరిస్తాడు. ఒక రూపం ఉన్నవాడు ఇంకో రూపం వేయాలంటే చాలా మార్చి. మన శరీరం ఉండగా ఇంకో రూపం ఎలా ధరిస్తాం? మేకప్ వేసుకోవాలి, చెరిగిపోతుంది. కానీ విష్ణుమూర్తికి రూపం లేదు కాబట్టి నిరాకార నిరంజన నిరాధార నిర్గుణ నిర్లేప స్వరూపం కాబట్టి ఆయన ఏ రూపమైనా ధరిస్తాడు ఆయన. అందుకే విశ్వమూర్తికి అమూర్తిమాన్, విశ్వమంతా ఆయన మూర్తులే, కానీ ఆయనకి రూపం లేదు. అనేక మూర్తికి శతమూర్తికి శతాననక. ఇది అవతార రహస్యం. అందుకని ఆయన పదహారు వేల మందిని చేసుకుంటే అవంతా కృష్ణ అవతారంలో జరిగింది. అయితే ఇక్కడేమిటి ఆలోచించవలసింది? కొడుకు కావాలని అడిగింది, కానీ ఈవిడ మంచి కొడుకు కావాలని అడగలేదు. మన వరాలన్నీ అలాగే ఉంటాయి. పిల్లాడు ఎవడో ఎంసెట్ ఐఐటి పరీక్ష ఏదో రాస్తాడు. మనం తిరుపతి వెళ్ళి తిరుపతి ఏం మొక్కుంటాం, మా వాడికి ఐఐటిలో సీట్ వస్తే నేను మోకాళ్ళ మీద ఎక్కుతా అని మొక్కుతాం. సరే, ఐఐటిలో సీట్ వస్తుంది. వాడు తిన్నగా ఉండకుండా ఏం చేస్తాడు? ఫస్ట్ ఇయర్లోనే ఏదో లవ్లో పడతాడు. అక్కడ అక్కడి నుంచి వాడు మెట్టు వాడు ఎక్కుతాడు, నువ్వు మెట్టు నువ్వు ఎక్కితే వాడి మెట్టు వాడు ఎక్కుతాడు. ఐఐటి అలా ఏమైంది? ప్రేమ కలాపంలో ఐటీఐ అయ్యింది. ఇప్పటికిప్పటికి ఒకటి అటు ఇటు మారింది. ఇక అక్కడి నుంచి ఈవిడ ఏమిటో వాడు అందులో చేరకున్నా బాగుండేది, ఆ పిల్ల అక్కడే పరిచయం, అక్కడ కాకపోతే ఎక్కడొక్కడ పరిచయం అవుతుందమ్మా. వాడు బుద్ధి మారాలి, పిల్ల కాదు మారాల్సింది, ఐటీఐ కాదు. అక్కడ కాకపోతే ఇంకో చోట పరిచయం, ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం మీద పరిచయం అవుతుంది. తేడా బుద్ధిలో ఉందండి. ఐఐటి క్యాంపస్లోనూ ఐటీఐ క్యాంపస్లో లేదు. అక్కడ మనం ఎలా అనుకుంటా అక్కడ చేరకపోయే, మరి నువ్వు అడిగేటప్పుడు ఏం చేయాలి? ఐఐటిలో సీటు అడగకుండా ఉండేది, ఈ గొడవ ఉండదు. ఇక్కడ మన అజ్ఞానాలన్నీ ఇలాగే ఉంటాయి. అందుకే గుళ్ళోకి వెళ్ళి వరాలు కోరకూడదు. దేవుడికి దండం పెట్టి నాకు తెలియదు నన్ను కాపాడు, నాకు తెలియదు నన్ను కాపాడు, ఇదే మనం కోరాల్సిన వరం, ఇదే మనం కోరాల్సిన వరం. నేనైతే ఇదే కోరతాను. ఏ గుళ్ళోకి వెళ్ళినా నాకు తెలియదు నన్ను కాపాడు, ఏదో చెబుతున్నాను తెలుసున్నది, తెలుసునో తెలియదో నీకు తెలుసు, నన్ను కాపాడు. కాపాడుతూనే ఉన్నాడమ్మా, అరవై ఐదు ఏళ్ళుగా కాపాడుతున్నాడు భగవంతుడు.
అమాయకంగా దండం పెట్టాలి, పిచ్చి పిచ్చి కోరికలు కోరకూడదు. కోరితే తర్వాత ఏమవుతాయి? అలాగే పాపం వాడు కొడుకంది చచ్చిన తర్వాత ఆ నరకాసురుడు లోకాన్ని పరిపాలించే విధానాన్ని చూసి ఈ అమ్మాయిలను చెరబట్టే విధానం నుంచి మళ్ళీ భూదేవి వైకుంఠానికి వెళ్ళి స్వామి వీడిని చంపేయని అడిగింది. కన్న కొడుకును చంపేయమని అడిగిందండి, దుర్మార్గుడు కాబట్టి. ఏం కర్మ వచ్చింది? ఎవడు అడగమన్నాడు నేను కొడుకు గురించి? అప్పుడు కూడా ఆయన ఒక్క నవ్వు నవ్వి మరి అడిగేటప్పుడు చూసుకోవాలి కదా, మంచి కొడుకని అడగలేదుగా అని. సర్లే ఇప్పుడు నువ్వు అనగానే అయిపోతుంది ఏమిటి, ఇప్పుడు నేను ఏదో విష్ణుమూర్తి అవతారంలో ఉన్నా, తర్వాత జరుగుతుంది పో అన్నాడు. కృష్ణ అవతారం ఎత్తాడు, నరకాసురుడు పరిపాలిస్తూనే ఉన్నాడు. ఆ నరకాసురుని చంపడానికి ఎవరిని తీసుకెళ్లాడండి? సత్యభామను తీసుకెళ్ళాడు. సత్యభామ భూదేవి అవతారం అమ్మ, ఎంత కర్మ, ఎంత కర్మ. కొడుకును చంపడానికి ఆయన కూడా అడిగి మరీ వెళ్ళింది ఆవిడ. ఆయన రమ్మని లేదు, ఆయన దారిని ఆయన పోతూ ఉంటే రా రా అన్నాడు. తెలంగాణలో బస్సు ఫ్రీ కదా అని సత్యభామను బస్సు ఎక్కించాడు. ఊరికి ఆయన వచ్చి నే వస్తా నే వస్తా నే వస్తా పోలే రా. కొడుకు మీద యుద్ధం ఆవిడ తెలియదు, ఆవిడ జన్మ మారిపోయింది. ఇదివరకు భూదేవి ఇప్పుడు సత్యభామ. ఆ జన్మాంతర విషయాలు ఆవిడ గుర్తులేవు, అమాయకురాలు. ఏదో సరదాగా యుద్ధానికి వెడదాం అనుకుంది. ఆ సరదా యుద్ధం ఎవడి మీద? కొడుకు మీద. అందుకే పోతన గారు భాగవతంలో చెబుతాడు ఇక్కడ, ఆ నరకాసురుడు తలకాయ తెగి శ్రీకృష్ణుడి చేతిలో నేల మీద పడిందిట. అప్పుడు ఆ నరకాసురుడు కుండలాలు చప్పుడు చేస్తున్నాయి. అవి ఏమంటున్నాయంటే, అమ్మా నా మీద ప్రేమ లేకపోయినా నీ మీదేనా ప్రేమ లేదే, భూదేవి కుమారుణ్ణే అని కూడా చూడకుండా, తన కుమారుణ్ణే అని చూడకుండా ఇలా ద్రిల్లెన్ ఇలా ధరి తల ఇలా తల తలధరించెనంచు ఇలా ఆక్షేపించు సందంబునన్ అంటాడు. నా మీద ప్రేమ లేకపోయినా నీ మీదేనా ప్రేమ లేకుండా ఈ తండ్రి తల దించేశాడమ్మా, ఏం చేస్తున్నావు తల్లి, కొడుకును కాపాడుకోలేవా అని ఏడుస్తున్నట్టు. ఆ ఏడుస్తున్న ధ్వని ఎక్కడుందంటే నరకాసురుడు కుండలాల చప్పుల్లో ఉందిట. పోతన గారు పద్యం రాస్తాడు. కర్మలు జీవితాల్లో ఇలాగే వస్తాయి. దుర్మార్గులైన పిల్లల్ని కంటే మనం మనం వాళ్ళ కోసం వాళ్ళు చచ్చిపోతే బాగుండని ఏడవలసిన పరిస్థితి వస్తుంది. అంతే. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎక్కడికక్కడ జాగ్రత్తగానే ఉండాలి మనం. అదే వరాహావతార రహస్యం. అందుకని వెన్నముద్దను నిలిపినట్టుగా నిలబెట్టాడు. దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరను వహించినప్పుడు ఏదో హాయి కలిగింది. అప్పుడు ఆ రాక్షసుల హస్తాల్లో భూమి మునిగిపోకుండా భూమిని ఉద్ధరించాడు. ఆ ఉద్ధరించడం కోసం ఆయన పాదాలు సముద్రంలో పెడితే సముద్రానికి హాయిగా అనిపించింది. సరిగ్గా ఈ కల్పం ప్రారంభంలో ఆ ఉద్ధరించింది శ్వేతవరాహం, తెల్లటి పంది ఆకారం. అందుకే ఇప్పుడు మనం ఉన్న కల్పాన్ని శ్వేతవరాహ కల్పం అంటారు. ఇలాగే పద్మకల్పం, మేఘవాహన కల్పం, బ్రహ్మకల్పం మొదలైన కల్పాలు చాలా ఉన్నాయి. అందుకే మనకు పురాణ కథల్లో ఓసారి ఒక కథకి ఇంకో కథకి తేడా ఉంటుంది. కానీ అక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఇది పద్మకల్పంలో జరిగిన కథ, ఇది మేఘవాహన కల్పంలో జరిగిన కథ, ఇది శ్వేతవరాహ కల్పంలో జరిగిన కథ అంటారు. కల్పానికి కల్పానికి స్టోరీ మారిపోతుంది. అంటే సినిమా మళ్ళీ రీమేక్ చేస్తారు. అంతకంటే లేదు, ఎక్కడ తీసిన సినిమా రీమేక్ చేస్తారు. రీమేక్ చేసినప్పుడు కొన్ని మార్పులు చేస్తారు.
ఫస్ట్ షోకి మొదటి ఆటకి రెండో ఆటకి తేడా ఉండదు. కానీ అదే సినిమా మళ్ళీ తీసేయాలనుకోండి, మార్పులు ఉంటాయిగా ఖచ్చితంగా. పాత సినిమా ఏదో ఇప్పుడు తీస్తే మార్పులు ఉండవండి, ఉంటాయి. అప్పట్లో ఎలా తీస్తారు? కనీసం అప్పుడు బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు రంగుల్లో తీస్తారు. అది మొత్తం సృష్టిలో జరిగే అనేక విషయాలన్నీ సినిమా. ఆ గణపతి అవతారం అనేది ఒక కల్పంలో ఒకలా ఉంటుంది, ఒక కల్పంలో ఇంకోలా ఉంటుంది. ఒక కల్పంలో గణపతి శివపార్వతుల కంటే ముందు ఉంటాడు. ఎందుకంటే గిరిజా కళ్యాణంలో గణపతిని ఆరాధించినట్టుగా ఉంది పురాణాల్లో. మరి గణపతి ఎవరయ్యా అంటే పార్వతీదేవి పుత్రుడు. పార్వతీదేవి పుత్రుడిని పార్వతీదేవి పూజించడం ఏమిటండి ఆవిడ పెళ్లిలో? ఇదేమిటి? ఒకడెవడో ఒక అబ్బాయికి ఐదేళ్ల కుర్రాడికి తల్లిదండ్రులు పెళ్లి ఫోటోలు చూస్తున్నట్టు వరుసగా చూస్తుంటే వాడికి చాలా బోడి ఫోటోలు ఇందులో నేను ఎక్కడా లేను అన్నట్టు. ఆ తల్లికి ఏం చెప్పాలో తెలియలేదు. ఐదేళ్ల కుర్రాడు ఫోటోలు చూస్తున్నాడు, ఎవరు మీ తల్లిదండ్రుల బోల్డు ఫోటోలు. వీడు ఎక్కడా కనపడలే, ఎక్కడ ఉంటాడు వీడు పుడితే కదా. కానీ అడుగుతున్నాడు తల్లిని అమ్మాయికి, ఈ ఫోటోల్లో నేను ఎక్కడా లేనంటే నువ్వు అప్పుడు ఊళ్ళో లేవు రాత్రి. ఈ తల్లి కూడా చాలా గొప్పదే, ఇద్దరు ఇంగ్లీష్ మీడియమే. కానీ ఊళ్ళో లేని మాట నిజమేనండి, ఎందుకంటే వాడు స్వర్గంలో ఉంటాడు, ఇక్కడ దింపాడుగా నరకంలోకి, అందుకని వాడు ఊళ్ళో ఉండి ఊళ్ళో ఉండి వేరే ఊళ్ళో ఉన్నాడు. అలాగే ఉంటుంది. అది ఈ వరాహ అవతారం యొక్క విశిష్టత.